Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లేరు? మేమైతే మస్తున్నాం. మా honey బాలే. ఈ మా honey full జ్వరం వచ్చింది. స్కూల్ నుంచి వచ్చి వండుకుందంట, మళ్ళీ ఇప్పుడు లేచింది friends. అని హాయ్ చెప్పు,
ఏం హాయ్ చెప్తుందా? హాయ్ చెప్పే పొజిషన్ ఉందా friends?
ఇట్లా చెప్పు, ఇట్లా చెప్పే.
మా honey full fever వచ్చింది.
నాది కూడా గొంతు మారిపోయింది, నా వాయిస్ చేంజ్ అయితే కింద కామెంట్ చేయండి నా వాయిస్ కనుక వేరే వస్తే.
ఆమెకైతే సర్ది అయింది, ఈమెకైతే జ్వరం వచ్చింది. ఇంకా మహా మధ్యాహ్నం పడుకున్నాములు, వచ్చింది నా పక్కకు పడుకుంది. సర్లే పడుకుంది కదా, నిద్ర సరిపోతలేదేమో, రోజు పొద్దున లేస్తుంది కదా అనేసి అనుకున్నా. ఇంకా సాయంత్రం లేచి 5:30 లేచి చూసేసరికి ఫుల్ వేడిగా ఉన్నది. ఇప్పుడు హాస్పిటల్ పోదామంటే వస్తలేదు friends. జ్వరం ఎట్లా తగ్గుతుంది? వచ్చింది హాస్పిటల్ పోతేనే తగ్గుతుంది కదా.
నేను కూడా స్కూల్ నుంచి వచ్చిన అని ఉత్తిగానే వండుకుందేమో, నిద్ర సరిపోలేదేమో అనుకున్నా.
రానంటుంది. ఆ అమ్ములు వచ్చి ఎప్పుడు లేదు అని పడుకుంది ఏంది అంటే నిద్ర సరిపోతలేదేమో అందుకే పడుకుందేమో అనేసి అన్నా.
మళ్ళీ డాడీ చెప్పిండు జ్వరం వచ్చిందని.
లేనన్నా హాస్పిటల్ పోదాంలే, పోదాంలే. రానంటే ఎట్లా మా తగ్గుతుందా?
మాని రానంటుంది హాస్పిటల్కి.
ఇగో చూడండి friends ఎట్లా ఏడుస్తుందో మానేగో. లే ఏడు ఏడు లే హాస్పిటల్ పోదాంలే. ఇగో ఫుల్ కాలుతూ తగ్గదు మళ్ళా. ఇంకా ఇప్పుడైతే అంతా ఈ వర్షాకాలం అయితే సర్దులని జ్వరాలని ఇక పిల్లలకైతే అస్సలు బాగుండదు. మామూలుగా అయితే మన అయితే ఆమె తట్టుకుంటుంది, ఆమెతో పెద్ద బాధ లేదు. కానీ మా నాన్నమ్మకైతే అయితే అస్సలు తట్టుకోదు.
నేనైతే అన్ని లైటే తీసుకుంటా, ఎందుకంటే అవి వస్తాయి పోతాయి, అదంతా అదే వస్తాయి, అదంతా అదే వస్తాయి.
ఆమె తట్టుకుంటుంది. ఇగో ఈమెనైతే తినమంటే తినదు, లేవమంటే లేవ్వదు, ఏం చేయదు.
అందుకని నేను టాబ్లెట్లు గిబ్లెట్లు ఏం వేసుకోను.
ఇగో ఎట్లా ఏడుస్తుందో చూడు. హాస్పిటల్ పోదామంటే Injection ఇయ్యరు, Injection ఇయ్యరు, ఓన్లీ టాబ్లెట్స్ వేయమంట సరేనా? ఇయ్యడు Injection ఇయ్యడు, ఇయ్యకని చెప్తా. ఏడవద్దు, ఏడుస్తారా దానికి? జ్వరం రాదా పోదా?
పాపం మానే ఏడుస్తుంది. హాస్పిటల్కి ఎందుకు పోతలేదంటే సూదిస్తారని పోతలేదు friends.
ఏడవద్దు. ఈమెనే friends ఆయనకి 2 సూదులు ఇప్పియండి హాస్పిటల్ పోయి అని చెప్పింది, అందుకోసం ఈమె ఏడుస్తుంది భయపడి. ఫస్ట్ నీకు ఇప్పియాలి.
నాకేమి ఇప్పియద్దు, నాకేమైందని
ఇయ్యదు ఆ ముత్తగా అన్నది అక్క, ఇయ్యరు, ఓన్లీ నేను టాబ్లెట్లు రాయమంట ఓకేనా?
ఇయర్ పో అని.
లేవా లేవా లే లే లేగో లేపోయేద్దాం లే, మళ్ళీ వంట చేయాలి వచ్చి అన్న.
అని చూడు మళ్ళీ వీడియో పెడుతున్నా, మళ్ళా జ్వరం తగ్గినాక చూసుకోవాలి వీడియో.
జ్వరం తగ్గినాక నీ సంగతి చెప్తుంది ఇక. నాకు జ్వరం వస్తే ఏందైనా వీడియో తీసి పెట్టినావా అనేసి.
ఎందుకు చెప్తుంది, అంత సీన్ లేదు.
లేవమ్మా లే లే పోదాం లే
ఇట్లాంటి వీడియోస్ తీయాలి,
లే. ఎందుకు
మెమరబుల్.
లేమ్మా
అని జ్వరం వచ్చినప్పుడు నేను ఇట్లా చేసిన అని.
లే లే. ఓకే ఇప్పుడైతే హాస్పిటల్ తీసుకోపోదాం.
పాపం ఫ్రెండ్ చూడండి మా అని ఇంతగానో ఏడుస్తున్నావు అని.
ఇంకా
హాయ్ చెప్పు, హాయ్ చెప్పే. మా అని హాయ్ చెప్తలేదు.
చెప్పదు ఇప్పుడు, నీ మీద కోపంగా ఉన్నది ఇప్పుడు. ఆమె చేతన అయితే లేదు, చేతన అయితే ఇప్పుడు నేను వేసుకుంటుండే.
ఆమె వీడియో తీయ అన్నది కానీ నేను తీస్తున్నా.
ఏదో ఆమె చేత కాక అట్లా పడుకుంది, లేకపోతే ఇప్పుడు వేస్తుండే నిన్ను ఇక.
ఓ అంత సీన్ లేదులే. సరే కానీ ఇంతకీ హాస్పిటల్ తీసుకోతారా?
తీసుకోపోతాం, లేకపోతే మళ్ళీ నైట్ అంతా ఎక్కువైంది అనుకో, అలా కష్టమే.
ఆ రెండు సూదులు ఇప్పి. ఒకసారి ఏం చేసిందంటే గట్లనే ఇదేంది, బెడ్షీట్ మీద వామిటింగ్ వేసుకుంది.
నైట్ అంతా వామిటింగ్.
నేనైతే అసలు మంచిగా
సరిగా బ్రష్ లేక పొద్దున లేస్తారు, ఆగమాగం బ్రష్ చేసుకొని మంచిగా మొహం కడుక్కోరు, ఏం లేదు, మంచిగా జలుగురు అనేది పోతుంది.
మా honey కైతే
ఇప్పుడు జలుగురే జామ్ అయింది ఆమెకు.
మా honey కైతే అందుకనే ఫీవర్ వస్తుంది.
ఎప్పుడైతే జలుగురు జామ్ అవుతుందో అప్పుడు హెడ్ఏక్ వస్తుంది, జ్వరం వస్తుంది. ఇప్పుడు ఫుల్ హెడ్ఏక్ ఉందంట. ఇప్పుడు వామిటింగ్స్ అయితే అదంతా వెళ్ళిపోతేనే మళ్ళీ ఈమె నార్మల్ అవుతుంది.
ఓకే.
పద నాన్న, పోదాంలే. అవి డాడీ వెయిట్ చేస్తుండలే, పోదాంలే. Injection ఇప్పియా?
ఆ, రెండు ఇంజక్షన్ ఇప్పించుకోవాలి.
ఇప్పియా, ఇంజక్షన్ ఇప్పియా. ఓన్లీ టాబ్లెట్స్ రాసిమంట, టానిక్ టాబ్లెట్స్ లే.
నేను పెట్టుకున్నా.
ఇమ్మంటారా ఇంజక్షన్?
కంపల్సరీ ఇస్తారు ఇంజక్షన్.
ఇంజక్షన్ ఇస్తే తగ్గుతుంది మరి.
వీడియోలు చేయవు మళ్ళీ ఇక.
ఒకటే. ఒకటే ఇస్తా.
అద్దంటారు కదా.
సరిపోద్దా మరి? ఆ? స్కూల్కి వెళ్ళాలి మళ్ళీ? ఆ? ఒకటే ఇంజక్షన్ ఇక, ఒకటే నాన్న. మెల్లగా.
అయిపోయి.
మెల్లగా ఇస్తుంది. కదలకు. ఏం కాదు.
అయిపోయింది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
అబ్బా.
ఏం కాదు, ఏం కాదు. మెల్లగా ఇచ్చింది కదా, మెల్లగా ఇచ్చింది. ఏం కాదు, ఏం కాదు.
ఏం కరెక్ట్ వచ్చిరా?
మరి అందుకే మంచిగా తిని మంచిగా ఉంటే ఏ జ్వరం రాదు. చెప్తున్నావు నువ్వు.